ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం సభ వేదిక పైన ఒక చిత్రమైన సంఘటన జరిగింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పక్కనే వెంకయ్యనాయుడు కూర్చున్నారు. సభకొచ్చిన కొంతమంది రెడ్ బుక్ చూపించారు అమిత్ షాకి. వెంటనే అమిత్ షా వారేదో చెప్తున్నారు, మీకేమైనా అర్థమైందా అని వెంకయ్యనాయుడు అడిగినప్పుడు, లోకేష్ పాదయాత్రలో ఎవరైతే అధికారులు రెచ్చిపోయారో, ఎవరైతే వైసీపీ నేతల దాడులకు తెగబడ్డారో వాళ్ళందరి పేర్లు రెడ్ రెడ్ బుక్లో రాసుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కో పేజీ ఒక్కో పేజీ ఒక్కో పేజీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి అంతు చూస్తాము అని చెప్పి నారా లోకేష్ శపథం చేశాడు అనే విషయాన్ని వెంకయ్యనాయుడు అమిత్ షాకి వివరించినప్పుడు ఆయన నవ్వాడు. నారా లోకేష్ పాదయాత్ర ప్రారంభించిన మూడవ రోజు నుంచి మొదలుపెట్టి ముగింపు వరకు పదిహేడు సార్లు దాడులు చేశారు, పద్దెనిమిది కేసులు నమోదు చేశారు. ఇక ఏకంగా రాజమండ్రిలో అయితే పెట్రోల్ బాంబులు వేయడానికే ప్రయత్నం చేశారు, చివరి క్షణంలో వాయిదా వేసుకున్నారు. నారా లోకేష్ పాదయాత్ర చేయడమే నేరం అన్నట్టుగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా ఎక్కువ దూరం పాదయాత్ర చేస్తే ఆ రికార్డులన్నీ బద్దలైపోతాయని కూడా నానాయాగి చేశారు. పాదయాత్ర ఒకటి రెండు సార్లు వాయిదా పడి మధ్య మధ్యలో ఆగిపోయిన అల్లర్లతో రికార్డులు సృష్టించింది నారా లోకేష్ పాదయాత్ర. చంద్రబాబు నాయుడిని స్కిల్ స్కామ్లో అన్యాయంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు రాజమండ్రి జైలులో పెట్టడం మీ గొయ్యి మీరే తీసుకున్నారు. ఇక రెడ్ బుక్లో డేటా లీక్ అయింది, అధికారులంతా వణికిపోతా ఉన్నారు. తెలిసిన వారికి ఫోన్ చేసి మా పేరేమైనా రెడ్ బుక్లో ఉందా అని ఆరా తీస్తూ ఉన్నారు. కొంతమంది సినీ ప్రముఖులకు కూడా పగిలిపోయిద్దట రెడ్ బుక్లో రాసి ఉంది. డేటా లీక్ అయింది, అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఆ రెడ్ బుక్ డైరీ ఎవరు ఓపెన్ చేశారో తెలియదు కానీ కొంతమంది అధికారుల పేర్లు బయటకు వచ్చాయి. ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్ అధికారులు వీఆర్కి వెళ్ళిపోయారు, సీనియర్ ఐపీఎస్ అధికారులు. ముగ్గురు ఐఏఎస్ అధికారులకి సీట్ లేకుండా చేశారు, జిఏడిలో క్యాంటీన్లో తిరుగుతున్నట. ఇక ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శిగా రవిచంద్ర రంగంలోకి దిగాడు. వైసీపీ నేతల అరాచకాలన్నీ దగ్గరుండి గమనించిన వ్యక్తి కాబట్టి ఆయన్ని ముఖ్య కార్యదర్శిగా అనుకున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో రెడ్ బుక్ డైరీకి ఎవరు బలి కాబోతున్నారు అనేది వైసీపీ నేతల్లో ఆందోళన కలిగిస్తూ ఉంది. అందుకే ఈరోజు పెద్దలంతా వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి ఇంకా ఉండవల్లి నివాసాన్ని చేరుకోకముందే వైసీపీ నేతల రంగంలో దిగిపోయి మమ్మల్ని దాడులు చేస్తూ ఉన్నారు, మమ్మల్ని కొడుతున్నారు, పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా కేసులు తీసుకోవట్లేదని ఏడుపులు మొదలుపెట్టారు. ఇంకా మొదలే పెట్టక ముందే ఏడుస్తున్నారు, ఇక మొదలు పెడితే ఎలా ఉంటుందో. మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.